సోమవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ ఆవరణంలో డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులతో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ ఆర్ గోవిందరావు జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం మన దేశానికి దిశానిర్దేశక దీపమని, స్వచ్ఛత, సమానత్వం, సోదరభావం అనే విలువలే గణతంత్ర భారతానికి పునాదులని జాయింట్ కలెక్టర్ అన్నారు. కలెక్టర్ సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకు, విచ్చేసిన అందరికీ డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం త్రివర్ణంలోని ముఖ్యాంశాలను విద్యార్థిని విద్యార్థులకు తెలియపరచాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని తెలిపారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిన భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి హక్కులతో పాటు బాధ్యతలను కూడా కల్పించిందని, రాజ్యాంగ విలువలను ఆచరణలో పట్టినప్పుడే గణతంత్ర దినోత్సవానికి నిజమైన అర్థమని తెలిపారు. ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతానికి ప్రతి పౌరుడు చట్టం పట్ల గౌరవం కలిగి ఉండాలని తెలిపారు. సమాజానికి సమానత్వం, లింగ సమానత్వం, సామాజిక న్యాయం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. యువత దేశ భవిష్యత్తుకు పునాది అని తెలిపారు. విద్య, క్రమశిక్షణ, సేవాభావంతో ముందుకు సాగాలని తెలిపారు. స్వచ్ఛత, పర్యావరణ పరిరక్షణ, సామాజిక బాధ్యతల విషయంలో ప్రజల భాగస్వామ్యం అత్యంత అవసరమని జాయింట్ కలెక్టర్ తెలిపారు. జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు మాట్లాడుతూ కలెక్టరేట్లో విధులు నిర్వర్తిస్తున్న సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకు పతాక ఆవిష్కరణ వచ్చినటువంటి అందరికీ డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ స్పెషల్ కలెక్టర్లు Sudharani, Rosemond, A P I I C zonal manager Bharat Kumar Reddy తదితరులు పాల్గొన్నారు.